సో గైస్, ఇప్పుడైతే మనం కంప్లీట్ అడవి రాముని పాదాల దగ్గరికి వెళ్తున్నాము. మోస్ట్లీ ట్రై చేస్తాను చూపించడానికి. సో ఇది వే అన్నమాట, ఇంతే ఉంటుంది వే. ఈ వేని పట్టుకొని మనం గుట్ట లోపలికి వెళ్ళిపోవాలి. టెంపుల్ అయితే 12th సెంచరీలో చోళ కాలంలో దీన్ని నిర్మించారంట. గంట కొడితే 108 సార్లు ప్రతిధ్వనిస్తుంది అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంటారు.
మీరు లింగం ఉంటే నాకు అభిషేకం చేస్తున్నాను ఒక మాట అనగానే తీసిచ్చిన లింగం ఈ ఆత్మలింగం.
Okay.
Welcome to you channel everyone. ఇప్పుడైతే నేను బసంతనగర్కు దగ్గరలో ఉన్న బుగ్గగా పిలువబడే గుడికి వచ్చాను. సాక్షాత్తు శ్రీరాముల వారు ఇక్కడికి వచ్చారు అని, శివుడిని పూజించారు అని ఆ శివలింగం ఆత్మలింగంగా పిలువబడుతుంది. గుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇదే దారి, ఇలా మట్టి రోడ్డు ఉంటుంది. ఇది కొంచెం అడవి ప్రాంతంలో ఉంటుంది. కారు, బైక్లో వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇదే గుడి. గుడి చిన్నగా ఉన్న చరిత్ర మాత్రం చాలా పెద్దగా ఉంది.
ప్రజెంట్ నేను శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాను. ఇది basanthnagar గ్రామ పంచాయతీ కిందకి వస్తుంది. ఇది anthargamకి దగ్గరలో ఉంది. దీన్ని బుగ్గ అని కూడా అంటారనమాట. అయితే ఇక్కడ ఈ టెంపుల్ అయితే 12th సెంచరీలో చోళ కాలంలో దీన్ని నిర్మించారంట. సో ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ గంట, ఇలా గంట కొడితే 108 సార్లు ప్రతిధ్వనిస్తుంది అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంటారు. అలాగే ఇలా కాశీలో తప్ప ఇంకెక్కడా కూడా ఉండదు, ఇది కాశీని రిప్రజెంట్ చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ చరిత్ర ఉంది. అసలు ముఖ్యంగా అసలైన చరిత్ర అంటే ఇక్కడ గ్రామస్తులు నమ్మేది, గ్రామం వాళ్ళు చెప్తున్న మాటలు, ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటంటే ఇక్కడ రాముల వారు వచ్చినప్పుడు ఆయన పూజ చేసుకోవడానికి శివలింగం లేదంట. అయితే ఆంజనేయ స్వామిని కాశీకి పంపించి ఆయన శివలింగాన్ని తీసుకురమ్మని చెప్పారంట రాముల వారు. ఆయన వెళ్ళే సమయంలో వెళ్ళాక శివుడే స్వయంగా ఇక్కడ వెలిసారంట. ఇది ఆత్మలింగం అని చెప్తూ ఉంటారు. సో ఇక్కడ శివుడు పూజించుకొని అంతా అయిపోయిన తర్వాత రాముల వారు ఇక్కడ రామగుండంకి వెళ్ళిపోయారంట ఇక్కడ నుంచి. అయితే రామగుండంకి పేరు ఎలా వచ్చిందో తెలుసా? రీసెంట్గా మనం అక్కడ వీడియో చేసాము, మీకు చూసే ఉంటారు. అయితే రాముల వారు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు అక్కడ కేవలం 103 గుండాలు ఉన్నాయంట. ఆ 103 గుండాలకి ఒకటి తక్కువైతే ఒకటి గుండం లాగా రామగుండం అని పేరు పెడితే ఫుల్ఫిల్ అయిపోయిందంట, రామగుండాలు 104 అని. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. సో ఇది ఇక్కడ ఉన్న చరిత్ర అండ్ ఇక్కడ ప్రజలు నమ్ముతున్న చరిత్ర అన్నమాట.
మనం మొదట రాగానే ఒక పెద్ద చెట్టు కనబడుతుంది. ఆ చెట్టు దగ్గర శివలింగం ఉంటుంది. ఆ చెట్టును చూస్తే చాలా ఏళ్ళుగా ఉన్నట్లు కనబడుతుంది. ఇక్కడ ఈ గుడిని పరిరక్షణ చేస్తున్న కొమరయ్య గారితో మాట్లాడి అన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తాత, ఇక్కడ చరిత్ర ఏంటి అసలు? రామలింగేశ్వర స్వామి అని అంటే ఇప్పుడు ఎక్కడ వెలిసారు, ఎప్పుడు కట్టారు, ఈ గుడి గురించి ఏంటి చెప్తారు?
అయితే నాకు కొన్ని మాత్రమే తెలుసు, చాలా వరకు తెలియదు. తెలిసిన కాడికి చెప్తాం. అయితే ఆంజనేయుడు, ఆంజనేయునికి ఫస్ట్ రామునికి ఎటువంటి సంబంధం లేదు. ఎప్పుడైతే సుగ్రీవుని కాపాడిండో నా బంటును నీకు ఒకరిని ఇస్తా అని చెప్పి తన ఈ రాముడితో పాటు తోలుడు జరిగిందట. వాళ్ళిద్దరు కలిసి వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు స్వామి ఇక్కడ నీళ్లు కూడా లేవు కదా, నేను ఏం చేయాలని చెప్పి భగవంతుడు ఒక బాణం తీసుకొని అక్కడ కొండకు కొడితే ఆ నీళ్లు మనకు బయటకు వస్తున్నాయి. ఇప్పటికి నడిచేది అవే.
ఇప్పటికే.
ఆ బయటకు వచ్చిన తర్వాత అబ్బా నీళ్ళు అయితే వచ్చినాయి కదా స్వామి, మీరు కాసుకెళ్ళి ఒక లింగం తీసుకురా స్వామి అని ఇతను వేడుకుంటాడు. ఎందుకంటే ఈయన బలచారి మీది నుండి పోగలగాడు, అందుకోసం ఇతనికి చెప్పిండాడు. చెప్తే సరే స్వామి అని నీ మాట వెనుకెళ్ళి పోతానని తను ఎగిరి అటు ఎగిరేటప్పుడు ఎప్పుడైతే ఈయన లింగం అన్నాడో తనకు తెలిసిపోయిందట.
ఓకే.
ఆయన కిందికి వచ్చిండు. కిందికి వచ్చి రామన్నాన్ని ఎందుకో పిలిచినారు అని అడిగాడు. అది ఏం లేదు స్వామి, ఇట్లా ఇట్లా జరిగింది, నా చేతిలోకి మైలు అంటింది, నేను కడగడానికి ఇట్లా నీళ్ళు వచ్చినాయి, మీరు లింగం ఉంటే నాకు అభిషేకం చేస్తుందని ఒక మాట అనగానే తీసిచ్చిన లింగం ఈ ఆత్మలింగం.
ఓకే.
అప్పుడు ఈ ఆంజనేయుడు ఎప్పుడైతే తనకు అక్కడికి వేయిండో తీసుకురానికి ఇతని మాట మీద గౌరవంగా అక్కడికి వెళ్ళి నేను ఒక్క లింగాన్ని తీసుకుపోతే ఏమంటాడో మా నాన్న అని చెప్పి తన 101 లింగానికి వేసుకొని వచ్చినట్టు వచ్చేసరికి ఇక్కడ పూజ అయిపోయింది శ్రీరామచంద్రమూర్తిది. అప్పటికి ఈయన బయటకు వచ్చి చెప్పినాడు, స్వామి నువ్వు కిందికి రానవసరం లేదు, నువ్వు కోటి లింగాల దగ్గరికి వేసి వదిలేయి అని చెప్పి చెప్పు జరిగిందంట. అందుకోసమే చరిత్ర అనేది ఇట్లా అయింది.
ఓకే.
ఈ నుంచి తన రామగుండం పోయినట్టు మళ్ళా రామగుండం పోతే రామగుండంలో కూడా 99 గుండాలు సృష్టి అంటే జాగల 99 గుండాలు పెట్టినట్టు రాముడు వారే పెట్టినట్టు. అయితే అక్కడ మళ్ళీ ఒక గుండానికి జాగ లేకపోతే విలేజ్ పేరే రామగుండంగా మార్చిందని అది శ్రీరామచంద్రమూర్తి గారిదే ఆ రామగుండాలు కూడా.
మార్చారు.
ఆ తర్వాత ఆ నుంచి రామగిరి కిలా, అక్కడ కూడా బాగా రోజులే ఉన్నట్టు రాముడు శ్రీరామచంద్రమూర్తి అక్కడ పతి చరిత్ర ఉన్నది.
చరిత్ర ఉంది. ఓకే.
అక్కడ నుంచి ఇల్లంతకుంట, ఇల్లంతకుంటలో కూడా తన తదినం అలా ఫాదర్ది తదినం చేసి 11 చేసి ఆ తర్వాత తన భద్రాచలం వెళ్ళి కొలువైనట్టుగా కొంచెం వరకు మనకు చరిత్ర ఇట్లా.
చరిత్ర. ఓకే.
ఇదేనండి శ్రీరాముల వారు పూజించుకున్నటువంటి లింగం, ఆత్మలింగంగా పిలువబడుతుంది. ఇక్కడే పక్కన ఆంజనేయ స్వామి ఉన్నారు. ఈ గుడిలో ఆంజనేయ స్వామికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే వెల్గటూరు మండలంలోని కోటలింగాలకు ఆంజనేయ స్వామికి సంబంధం ఉంటుంది. ఆ వీడియో కూడా చేశాము, ఛానల్లో ఉంటుంది.
సో ఇక్కడ వాటర్కి కూడా ఒక ప్రత్యేకమైన ఇది ఉందన్నమాట. ఏంటి అని అంటే అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు, చిన్న ఫ్లోలో లాగా వాటర్ వస్తూ ఉంటాయి. సో ఒకరు వస్తే ఆ ఫ్లో ఉంటుంది, నలుగురు ముగ్గురు అలా వచ్చినా కూడా అదే ఫ్లో ఉంటుంది. ఇంకా ఎక్కువ మంది వచ్చారనుకోండి, ఇంకా ఆ పైన పైప్ ఉంది కదా, ఆ పైన పైప్ నుంచి కూడా ఫ్లో అనేది ఎక్కువ అయిపోతుంది. ఎంతమంది వస్తే అంతమందికి సరిపడా వాటర్ వస్తాయి అని చెప్పేసి ఇక్కడ విశిష్టత అనమాట. సో ఇక్కడ వాటర్ కూడా ఇది కట్టారు కదా, దాని లోపల కూడా అసలు అంత పెద్ద వాటర్ ఏమీ ఉండవు, చిన్న దారలాగా ఇప్పుడు అక్కడ ఎలా పోస్తుందో లోపల కూడా అంతే ఫ్లోలో పారుతూ ఉంటాయి. అండ్ ఈ వాటర్ కూడా నార్మల్గా కింద నుంచి వస్తున్నాయి అని చెప్పేసి అందరు అనుకుంటారు, కానీ అలా కాదు. అటు నుంచి లోపల గర్భగుడి నుంచి లోపలికి ఇలా వాటర్ ఇక్కడ దాకా వస్తాయి అని చెప్పేసి ఉంది. సో మీరు ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటి అనేది, ఎంత ఫ్లో ఉంది, ఎట్లా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మీకు తెలుస్తుంది.
హాయ్.
ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
మేము ప్రతి 1 ఇయర్ వస్తూ ఉంటాం ఇక్కడికి.
ప్రతి 1 ఇయర్కి ఒకసారి వస్తారా?
ప్రతి 1 ఇయర్కి ఒకసారి వస్తూ ఉంటాం.
ఎట్లుంది అంటే ఎలా తెలుసు మీకు ఈ ప్లేస్ ఇక్కడ?
ఇక్కడ మా మా అమ్మమ్మ వాళ్ళ నుండి తెలుసు మాకు.
ఆహా.
ఆ ద్వారా మేము కూడా మా మమ్మీ వాళ్ళు, మా పేరెంట్స్, మా అందరం కలిసి వస్తాం, జాయింట్ ఫ్యామిలీ.
ఓకే. అంటే ఎట్లా ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఇక్కడ ఇప్పుడు మనం హైదరాబాద్ అటు ఇటు ఎలా తిరుగుతామో, ఇక్కడ ఈ దేవస్థానం దగ్గర కూడా అంతే బాగా అనిపిస్తుంది.
ఓకే. అంటే ఇది ఫారెస్ట్ ఏరియా కదా, పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా? అంటే చెప్పారా ఇక్కడ ఇలా టెంపుల్ ఉంటుంది, చరిత్ర ఇది అని?
అవును, అదంతా చెప్పాం. బయట అయితే మనకి ఆడుకోనీకి అవి ఇదోటి అదోటి సంథింగ్ ఉంటాయి కదా. ఇక్కడ ఏది ఉంటే పేరెంట్స్తోనే ఆడుకోవడం, అది ఇది చేయడం, చూపెట్టడం అట్లుంది.
ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. పీస్‌ఫుల్ ఉంటది కదా ప్లేస్ కూడా మనం విజిట్ చేయడానికి.
అవును. ఓకే. మీరేం చేస్తుంటారు?
నేను degree.
Degree చేస్తున్నా. ఓకే. ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ place?
So excited first of all.
Okay.
చాలా బాగుంది. పీస్‌ఫుల్‌గా ఉంది ప్లేస్. ఎందుకంటే ఎగ్జామ్స్ ఆ టెన్షన్స్ పెట్టేసుకొని ఎగ్జామ్స్ రాయడం, ఇక్కడికి రావడం చాలా పీస్‌ఫుల్ ఎంజాయ్‌మెంట్ ఉంటది.
ఓకే. మీ పిల్లలు ఏమంటున్నారు? అందరూ ఆడుకుంటున్నారా సరిగ్గా?
ఆ! <chuckles>
ఓకే సార్, మీరు చెప్పండి ఎలా అనిపిస్తుంది మీకు ఈ ప్లేస్?
బాగుంది మేడం, బాగుందండి.
ఓకే.
పిల్లలు ఇక్కడికి రావడానికి చాలా ఇష్టపడతారు. ఇయర్లీ ఒకసారి తీసుకొచ్చి ఇట్లా తిప్పుకొని తీసుకెళ్తుంటాం.
ఓకే, అంటే మీకు ఈ ప్లేస్ ఎట్లా తెలుసు ఫస్ట్?
మా అత్తయ్య వాళ్ళది ఇక్కడ పెద్దపల్లి అండి. వాళ్ళ ద్వారానే మాకు రావడం ఇక్కడికి.
ఓకే.
ఇయర్లీ ఒకసారి వస్తాం, పిల్లల్ని తీసుకొచ్చి ఇట్లా తిప్పుకొని వెళ్తాం.
సో గైస్, ఇప్పుడైతే మనం కంప్లీట్ అడవి రాముని పాదాల దగ్గరికి వెళ్తున్నాము. మోస్ట్లీ ట్రై చేస్తాను చూపించడానికి. సో ఇది వే అన్నమాట, ఇంతే ఉంటుంది వే. ఈ వేని పట్టుకొని మనం గుట్ట లోపలికి వెళ్ళిపోవాలి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక రాయి ఉంది, ఆ రాయికి దేవునిలా కొలుస్తున్నారు. సో ఒకసారి అక్కడ మొక్కుకొని వెళ్దాం.
ఈ దారిలోనే వెళ్ళాలి. ఇదంతా అడవి ప్రాంతం. ఎవరైనా సరే వస్తే గుట్టపైకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు మీతో పాటు వాటర్, ఇక నడవాలి కదా, షూస్ మాత్రం తప్పకుండా వేసుకోండి. ఆల్మోస్ట్ treakking చేసినట్లే. త్రేతాయుగంలో శ్రీరాముల వారు ఇక్కడికి వచ్చారని, ఆయన కాలు మోపిన ప్రాంతం కాబట్టి ఇక్కడ ఆయన అడుగులు ఉన్నాయని చెప్తున్నారు. ఎక్కడ ఉన్నాయో చూసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
సో గైస్, శ్రీరాముడి పాదాలు అని చెప్పాను కదా, సో అక్కడికి రీచ్ అయ్యాము. ఎలా ఉంది ఏంటిది అనేది ఒకసారి చూద్దాము. సో అక్కడ మీకు బండల మధ్యలో అలా పాదం అచ్చు అలా కనిపిస్తుంది. ఒకసారి క్లోజర్గా వెళ్ళి చూడండి. అంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా, అంటే ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు, దీన్ని పరిరక్షించకపోవచ్చు. సో అందుకే మనకి ఇలా అంటే మరి అంత పర్టికులర్ అడుగులు అయితే మనకి కనిపించట్లేదు, కానీ శ్రీరాముని అడుగులు అని చెప్పేసి ఇక్కడ నమ్ముతున్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చి చాలామంది ఇలా వాళ్ళ మొక్కులు మొక్కుతూ బండలు నిలబెడుతూ ఉన్నారు. ఇదన్నమాట.
ఇక ఇంత దూరం వచ్చాం కదా అని పైకెక్కాము. ఈ గుడికి సంబంధించి ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో అని చెప్పేసి ఎక్కాం, కానీ మాకు అలాంటివి ఏం దొరకలేదు. సో వ్యూ మాత్రం అద్దిరిపోయింది. ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది ఎక్కేసరికి. ఒకసారి వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో.
సో ఆల్మోస్ట్ అంతా చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe you channel.